The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
C H Malleswari, Nagarjuna Sagar pylon లో ఉంటాం మేము. ఇక్కడ పైలాన్ post office లో నేను ఫిక్స్డ్ చేశాను. ఒకటి మే మే నెలలో పది చేసా, పది లక్షలు చేశాను మే నెలలో. పోయిన ఏప్రిల్ చేసా. ఒక మూడు సంవత్సరాల కిందట తొమ్మిది లక్షలు చేసి ఎనిమిది లక్షలు చేశాను. అయ్యి ఇప్పుడు తొమ్మిది అయితే ఇందులోనే ఉన్నాయి. తొమ్మిది ఎస్పీలో లక్ష ఎనిమిది వేలు ఉన్నాయి. ఇప్పుడు రెండు వేలే ఉన్నాయి అంటున్నారు.
అంటే మొత్తం ఎన్ని ఎన్ని లక్షలు?
మొత్తం ఇరవై
ఇరవై లక్షలకు రెండు రెండు వేలు ఉన్నాయి.
రెండు వేలు ఉన్నాయి.
మరి వాళ్ళు ఏమంటారు మేడం? ఇస్తాం అంటారు, ఏమంటారు?
సారు అవి స్టాంపు వేసినవి మేము మాదే బాధ్యతమ్మా, ఇవి ఇప్పిస్తామంటున్నారు.
ముప్పై ఆరు వేలు రత్నమ్మ.
ఏమైంది?
ఏమైనా పోస్ట్ ఆఫీసులో ఎత్తి జంప్ చేశాడు. ఇంక మనం ఏం చేయాలి?
ఇప్పుడు ఏం చేయాలనుకుంటారు?
ఏం చేయాలనుకున్నా
మాత్రం
హెడ్ ఆఫీస్కి పోయి కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు
దొరికితే మాత్రం అయిపోతుంది.
పెళ్లి పెట్టుకున్నాను ఆయన ఇప్పుడు ఏం చేయాలి? పెళ్లి అయిపోయేటట్టుంది.
మరి ఏం చేయాలి?
ఏదో కష్టపడి
నేను
పని చేసుకుని
నేను బాగున్నప్పుడల్లా తీసుకొని వేసుకుంటా ఉంటాను. ఆ పిల్లలు కూడా నమ్మకుండా post office నమ్మితే ఇలా ద్రోహం చేశారు. ఏంటి ఇది?
ఇక్కడికి వస్తే అడిగితే ఏముంది, మేము ఒక ఆరు నెలలు ఇస్తాను, మూడు నెలలు హెడ్ ఆఫీస్కి పోదాం, ఏ- వెళ్ళండి హెడ్ ఆఫీస్కి వెళ్ళండి అని అని అంటుండు. ఆయన బట్టి నన్ను పట్టిస్తే బాగుండు. మాకు డబ్బులు లేకుండా కానీ వాడిని చి- ముక్కలు ముక్కలు చేసి రోడ్డు మీద తగులుతాం అని.
ఎక్కడ
పుస్తకం
లేదే, చూపించలేదమ్మా, చూపించలేదు. ఇప్పుడే వచ్చాను నేను. నాకు నాకు తెలియదు, నేను మంచాలు పోనాను, తెలియదు. పళ్ళుకోను వెళ్ళానయ్యా, పళ్ళు కోసం వెళ్ళాను, పళ్ళు కోసం వెళ్ళాను. అడిగితే ఏ నువ్వే అడుగుపాను అన్నాడు. లక్ష రూపాయలు కట్టానమ్మా, ఒక నెల కడితే ఇంక నాకు లక్ష రూపాయలు వచ్చింది. మర్చిపోయాను, అదే చెప్దాం అనుకుంటున్నాను.
అదే.